దూరంగా ఉన్నట్టే. కాబట్టి HIV అనేది పూర్తిగా మన చుట్టుపక్కల లేదు అనే అవగాహన నుంచి బయటకు వచ్చి ఎనీవన్ అంటే ఎవరిలో HIV ఉన్నా మనం కూడా రిస్క్ లో ఉన్నట్టే అన్న విషయాన్ని గమనించి ఆ ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర HIV ఉన్నా మనం కూడా రిస్క్ లో ఉన్నట్టే. ఎవరి దగ్గర HIV వైరస్ లేనంత కాలం లేనప్పుడే మనం కూడా రిస్క్ లో లేనట్టు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి, HIV కి సంబంధించిన అవగాహన కలిగి ఉండాలి, అరక్షిత శృంగారంలో పాల్గొనకూడదు, డ్రగ్స్లు వాడ డ్రగ్స్ వాడటం అనేది అవాయిడ్ చేయాలి. ఈ పార్టీ కల్చర్స్ శనికావేశం అనమాట. ఎవరైతే IT ఉద్యోగులు లక్షల్లో జీతాలు వస్తున్నాయని చెప్పి రేవ్ పార్టీలు, నైట్ పార్టీలు అని చెప్పి క్షణికావేశంలో ఆ ఎంతో మంది శృంగారం చేయడం, ఈ డ్రగ్స్ వాడటం ద్వారా యువత యువత ఈ HIV బారిన పడడం మనకి రీసెంట్ గా.